శ్రీ గురుభ్యో నమః. జయ అఖిలాండేశ్వరి. ఎవరైనా సరే తనది కాని సమయంలో ఎంతో సహనంతో ఉండాలి. ఒక్కొక్కసారి మన యొక్క తప్పు ఏమీ లేకపోయినా కూడాను కొన్ని సమయాల్లో కొన్ని కొన్ని ఇబ్బందులు కానీ అవమానాలు కానీ మనం ఎదుర్కొనవలసి వస్తుంది. అంత మాత్రాన కుంగిపోకూడదు. తనది కాని సమయంలో అర్జునుడంతటి వాడు బృహన్నలగా మారి నాట్యాన్ని నేర్పాడు. భీముడంతటి వాడు వంటలు చేశాడు. నకుల సహదేవులు గోవులను కాశారు. ఐదుగురు ఎంతో బలవంతులైనటువంటి భర్తలు ఉన్నటువంటి ద్రౌపది ఒక చెలికత్తిగా చేసింది. ధర్మరాజు ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నాడు. ఎన్నో ఎన్నో అంటే ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. కనుక కష్టకాలం వచ్చినప్పుడు, మనది కాని సమయం వచ్చినప్పుడు సహనంతో ఉండి వీడితో మనకేంటి పని అనుకున్న వాళ్ళే వీడుంటేనే మన పని అవుతుంది అనుకునేలాగా ఎదగాలి. అది గెలుపంటే. గెలుపు కావాలనుకుంటే నువ్వు పరువును వీడి ప్రయత్నం చేయాలి తప్ప పడుకొని కళ్ళకంటా ఉంటే సరిపోదు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో, గాయం చేసినటువంటి కాలమే సాయం కూడా చేస్తుంది. కాస్త ఓర్పు పట్టి చూడు. ఎందుకంటే జీవితం అనేది ఆశతో కాదు, కసితో కోపంతో బతకాలి. ఇక్కడ బతకాలంటే యుద్ధం చేయవలసిందే. భయపడినా బాధపడినా మన జీవితం అనేది మనల్ని ఈ ప్రపంచం నుండి చాలా దూరంగా విసిరిపారవేస్తుంది. మనకి మహాభారతంలో శ్రీకృష్ణుల వారు అర్జునుడికి చేసినటువంటి హితబోధ ఇదే. ఇదే భగవద్గీత.